శరదృతో కార్తీక మాస కృష్ణ పక్ష చతుర్థి. ఈరోజు మంగళవారం, ఆరిద్రా నక్షత్రం. ఈరోజు విశేషమైన రోజు. ఈరోజు మనమందరూ కూడా ఓం విద్యా గణపతయే నమః అనే నామాన్ని జపించాలి. ఎవరైతే మంగళవారం రోజు విశేషంగా గణపతి పూజలు వచ్చినప్పుడు, అంటే ప్రత్యేకంగా ఈ ఒక అంగారక చతుర్థి ఇటువంటిది వచ్చినప్పుడు విద్యా గణపతిని విశేషంగా పూజించాలి. అటువంటి విద్యా గణపతి స్తోత్రాన్ని ఈరోజు ధ్యానం చేసిన పూజించిన మహోత్తరమైన ప్రతిఫలం ఉంటుంది. ఈరోజు మనము ఓం విద్యా గణపతయై నమః అనే నామాన్ని జపిద్దాం. ఓం విద్యా గణపతయే నమః. ఓం విద్యా గణపతయే నమః. ఓం విద్యా గణపతయే నమః. విద్యా గణపతయై నమః. చాలా విశేషం. చాలామంది ఒక 10 సంవత్సరాల పూర్వం మన ఇంట్లో గణపతి ఉంటే ఎటువంటి గణపతి ఉండాలి అని దాని గురించి తెలియచేశాను. అప్పుడు భారీ చర్చలు, భారీ విమర్శలు, చాలా చర్చలు జరిగాయి. జనాలు అక్కడ ఇక్కడ మాట్లాడడము, దాన్ని ఇలా చెప్పారు అలా చెప్పారు అని. వీళ్ళందరూ పాపం చాలా తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. ఇంకా జీవితంలో జ్ఞానాన్ని ఎంత తోడితే అంత జ్ఞానవంతులు అవుతారు. ఆఖరి కొందరు నిజమే అని కూడా ఒప్పుకున్నారు. ఫస్ట్ వాదించారు, తదుపరి రోజుల్లో వాళ్ళే సరిదిద్దుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అవే చర్చలు మొదలయ్యాయి. ఎవరో అడుగుతారు, గణపతి ఎటువైపు తొండమున్న గణపతి శ్రేష్టము అని. ఎటువైపు ఉన్నా గణపతి గణపతినే కదా అని మాట్లాడుకుంటున్నారు. మంచిదే, కానీ సిద్ధి గణపతి వేరు, విద్యా గణపతి వేరు. ఎందుకు అన్ని పేర్లు వచ్చాయి అయితే? విద్యా గణపతి, సిద్ధి గణపతి, లక్ష్మీ గణపతి, గణపతి ఒకరే కదా, ఇంకెందుకు ఇవన్నీ? దుర్గా గణపతి, 32 గణపతులు, 32 కథలు దీనికి ఎందుకు అవన్నీ? ఒక్కొక్క గణపతి రూపంలో కూడా ఒక్కొక్క అవతారాలు ఎందుకు? ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోవాలి. దశావతారాల్లో ప్రతి అవతారానికి తనదే అయిన ప్రత్యేకత, తనదే అయిన ఒక రూపాలు, తనదే అయిన ఒక లక్షణాలు ఉన్నాయి. అందరూ విష్ణువే. అయితే ప్రతి జన్మంలో ఒక్కొక్కటి మనకి నేర్పించెళ్ళారు. అలాగే ప్రతి దేవతల్లో కూడా ఉంటుంది. దాన్ని గమనించండి కాస్త దయచేసి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి జనాలకి లేనిపోని డౌట్స్ క్రియేట్ చేసేసి ఆ ఇంతలే అని అనుకోకండి. ఎందుకంటే ఉగ్రం వీరం, ఉగ్ర రూపంలో వీరత్వాన్ని చూపించిన నరసింహస్వామి, అవును కదా.
సౌమ్యంగా వీరత్వం చూపిన శ్రీరాముల వారు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్కటి. వామన రూపంలో బలిని పాతాళంకి పంపించడానికే ఉత్పత్తి చేశారు. ఎంత సౌమ్యం, ఎంత తేజస్సు అవన్నీ. అక్కడ ఏదైనా యుద్ధం చేశారా వామను వాళ్ళు? లేదు, వచ్చారు. అలా ప్రతి రూపానికి ఒక తత్వము, ఒక శక్తి అనేది ఉంటుంది. అదే విధానంగా గణపతికి తొండము అనేది కుడివైపు ఉంటే ఒకటి, ఎడం వైపు ఉంటే ఒకటి. ఎప్పుడైనా గణపతి చేతుల్లో తాళపత్రాలు కానీ లడ్డు కానీ ఉంది అనుకోండి, అది చూడండి గణపతి జ్ఞాన గణపతి అని అర్థం. అంతేకాదు విద్యా గణపతి అని అర్థం. అదే విధానంగా సిద్ధి గణపతి వేరు, బుద్ధి గణపతి వేరు. దీన్ని గురించి కాస్త మీకు అవగాహన కావాలి అంటే, శ్రీరాముల వారు యుద్ధం చేసింది ఎవరిపైన? రావణాసురుడు పైన. ఆ యుద్ధం కాకముందే రావణాసురుల వారు మహా తపస్సుని ఆచరించి సాక్షాత్ పరమేశ్వరుడు ఆత్మలింగాన్ని, అంటే ఆత్మలింగాన్ని పొందేస్తారు. ఆ ఆత్మలింగాన్ని పొందుతూ నడుచుకొని తీసుకెళ్తూ ఉంటాడు సముద్ర తీరంలో. నడుచుకొని తీసుకెళ్తూ ఉంటే ఆ సమయంలో ఈ ఒక గొర్రెల కాపలలాగా మహాగణపతి అక్కడికి వచ్చి, అతను సంధ్యాకాలం, ఇక బ్రాహ్మణతత్వం కదా, ఉదయం సాయంత్రం ఎక్కడ ఉన్నా సంధ్యావందనం చెయ్యాలి. మరియు అతను బహిర్దశ అంటాం, బహిర్దశకు వెళ్ళాలి. ఆ సమయంలో ఆ చేతిలో పట్టుకుంటే అపవిత్రమైపోతుంది. దీన్ని ఎవరి చేతికైనా ఇచ్చి వెళ్ళాలి. తర్వాత చేతిలో కాళ్ళు కడుక్కొని స్నానం చేసుకుని తర్వాత దాన్ని తీసుకోవాలి. ఎక్కడ కూడా భూమిపై పెట్టరాదు అని ఉంటుంది. అక్కడ ఎన్నో సిద్ధులు ఉండేవి, ఎన్నో సిద్ధులు పొందాడు. బుద్ధి లేదు రావణుడికి, అందుకే అలా అయిపోయాడు పాపం. సిద్ధి గణపతి వేరు, బుద్ధి గణపతి వేరు. దానికి ఏ గణపతిని పూజిస్తే ఏ ప్రతిఫలం అనేది ఉంది. సిద్ధి గణపతిని పూజిస్తే సిద్ధిస్తాయి, బుద్ధి గణపతిని పూజిస్తే బుద్ధి వస్తుంది. అలా ఎక్కడైతే తొండము ఎడం వైపు ఉంటుందో అది విద్యా గణపతి, బుద్ధి గణపతి అని అర్థం. ఇటువైపు సిద్ధి గణపతి. దీనికి రావణాసురుడు ఉదాహరణ. రావణాసురుడికి ఎన్నో సిద్ధులు ఉండేవి, కానీ అతనికి బుద్ధి లేదు. అందుకే అక్కడ ఈ ఒక మహాగణపతి ఎక్కడైతే ఆవిర్భవించి అక్కడ రెండు చేతులలో మహాగణపతి అద్భుతంగా దర్శనమిస్తాడు. అక్కడ ఈ తొండము ఇటువైపు ఎడం వైపు ఉంటుంది, నిల్చుకోని ఉంటాడు ఇలా మహాగణపతి. ఎక్కడైతే రావణాసురుడు ఆత్మలింగం భూమిలోపై పెట్టేశారో అది భూమి లోపల ఇప్పుడే ఉంది, దాన్ని పై తీయడానికి కాలేదు. అది మహాబలేశ్వరుడు. అదే గోకర్ణ క్షేత్రము. గోకర్ణ అంటే గోవు చెవు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, అది గోకర్ణ. ఈ రంధ్రం ఉంటుంది కదా చెవు లోపల రంధ్రం, ఎగ్జాక్ట్లీ ఆ రంధ్రమే ఆ ఒక ఆత్మలింగం. దానికే ఆ క్షేత్రానికి గోకర్ణ మహాబలేశ్వర అని వచ్చింది. ఆ ఒక క్షేత్రము గోకర్ణ కాకముందు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత సేవలో వాళ్ళు ఉన్న క్షేత్రం అది. గుర్తుంచుకోండి, పార్వతీ పరమేశ్వరుల వాళ్ళిద్దరు కూడా ఏకాంత సేవ చేసుకోవడానికి ఆ సముద్ర తీరంలో తిరిగేవారు. అదే ఓం బీచ్ గా ఇప్పుడు అయింది. అది ఆకాశంలో నుంచి చూస్తే ఓంకార రూపంగా మారుతూ ఉంటుంది. మరియు బ్రిటిష్ కాలంలోనే అక్కడ ఉన్న శాండ్, ఇసుక ఏదైతే ఉంటుందో ఆ ఇసుకకి సముద్రపు నీటికి మరియు సూర్యుని కిరణాలకి ఈ శరీరం ఏదైతే ఉంటుందో విటమిన్ డి తక్కువ ఉంటుంది ఫారిన్లో. వాళ్ళంతా వచ్చి ఆ మట్టిపై పడుకొని సూర్యుని నుంచి వచ్చే కిరణాలని శరీరం పైన స్పర్శలాగా చేసుకుని మట్టిలో ఉన్న ఐరన్ అంశాన్ని ఈ స్కిన్ అనేది స్వీకరించి విటమిన్ డి అధికంగా ఉత్పత్తి అయ్యేదంట. అది భారతదేశంలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి సముద్ర తీరాలు. దాంట్లో గోకర్ణలో అత్యంత అధికమైన తీక్ష్ణమైన సూర్యుని కిరణాలు పడతాయి. అందుకే ఆ కాలంలో వాళ్ళు ఏం చేసేవారు అంటే చిన్న చిన్న వస్త్రాలు ధరించి వాళ్ళు నీళ్లలో మునిగి గుప్తంగా అక్కడ వెండని చూసుకొని అక్కడ విటమిన్ డి పొందేవారు. కానీ నిదానంగా వస్తూ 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 దానికి ఒక పెద్ద పేరు పెట్టేశారు జనాలు. దాని పూర్వం ఇతిహాసంలో ఉన్నది ఈ శైవ క్షేత్రం. దాని పూర్వం అంటే గోకర్ణ అని పేరు రాకు ముందున్న పేరు సాక్షాత్ పార్వతీ పరమేశ్వరుల ఏకాంత స్థలము అని అర్థం. అంత గొప్ప క్షేత్రంలో అక్కడ ఉన్న గణపతి బుద్ధి వినాయక అంటే తన తెలివితో ఆత్మలింగాన్ని భూమిపై ఉంచేశాడు కాబట్టి బుద్ధి గణపతి అనేది వచ్చింది. సిద్ధి ఎవరికి చెందింది? ఆత్మలింగం రావణాసురుడికి. తన బుద్ధితో ఆ లింగం భూమిపైయే ఉండిపోయేలా చేశారు. ఇది 45 నుంచి 48 సంవత్సరాలకు ఒక్కసారి ఆ ఆత్మలింగాన్ని ఓపెన్ చేస్తారు. ఇప్పుడు మనం పైనుంచి ఇలా స్పర్శిస్తామంతే, మొత్తం పెద్ద లింగం అది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఆత్మలింగాన్ని ఓపెన్ చేయాలి అంటే ఉత్తర భారతంలో పుష్కరాలు కుంభమేళం జరిగితే ఎంతమంది చేరతారో, నాగా సాధువులు కావచ్చు, అఘోరాలు కావచ్చు, మరియు సాధారణమైన ప్రజలు కావచ్చు, విదేశీయులు కావచ్చు, సాధులు, సత్పురుషులు, సన్యాసులు, ఋషులు, వీళ్ళంతా ఎంతమంది ఉన్నారో, ఎంతమంది చేరతారో దాన్ని 4 రెట్ల జనాలు ఈ ఒక్క క్షేత్రానికి వస్తారు. అది ఇంకా డేట్ నిర్ణయించలేదు. దాన్ని నిర్ణయించాలి అంటే ప్రభుత్వాలన్నీ కూడా చేరాలి. అన్ని ప్రభుత్వాలు, భారతదేశంలో ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా ఎవరెవరు ఎక్కడి నుంచి వస్తే వాళ్ళకి ట్రాన్స్పోర్టు, వాళ్ళు ఉండడానికి స్థలాలు, వాళ్ళకి ఆహార పద్ధతులు ఎన్ని ఉంటాయి చెప్పండి. అంతవరకు ఈ సమయంలో జనాలు చేరతారు అని భయంతో ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు డేట్ అని డిక్లరేషన్ కాకుండా పెట్టేశారు. అంటే డిక్లరేషన్ చెయ్యడానికే భయపడుతూ ఉన్నారు. అందుకే మనం తెలుసుకునే విషయాలు ఎన్నో ఉంటాయి. ఒక క్షేత్రం గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడమో లేదో వాళ్ళకి తెలిసినదే మహాజ్ఞానం అనుకొని మాట్లాడేస్తే వృక్షానికి మించింది ఇంకో వృక్షం ఉంటుంది కదా. ఏదైనా ఒక విషయం గురించి ఎక్కడైనా చర్చ వచ్చినప్పుడు దాని గురించి తెలియకపోతే నేను తెలుసుకొని తెలియచేస్తా అనాలి. ఎవరైనా ఇంటర్వ్యూలో నీకు ఇది తెలుసా అంటే వాళ్ళకి తెలియనప్పుడు తెలీదు అన్నారు. నేను తెలుసుకుని మీకు తెలియచేస్తా అంటే నేను కన్ఫ్యూజన్లో ఉన్నా దాని గురించి నేను వివరంగా తెలుసుకొని మీకు తర్వాత తెలియచేస్తా అంటారు. కానీ ఇక్కడ మన జనాలు అలా కాదు కదా. ఏదైనా అడిగేలోపు వాళ్ళకి తెలియకపోయినా ప్రశ్న అర్థం కాకపోయినా దానికి ఏదో ఒకటి ఉత్తరం ఇచ్చేసేయాలి కాబట్టి ఉత్తరం ఇచ్చేస్తారు. దాని నుంచి ఈ సోషల్ మీడియా ఇవన్నీ నమ్ముకొని టీవీలో మాధ్యమంలో నమ్ముకుంటే ఇక జీవితాలు అంతే, అలాంటి పరిస్థితులు వచ్చేస్తాయి. దానికి దయచేసి జాగ్రత్త వహించండి. ఎందుకంటే మన ఎవరో తెలియచేస్తున్నారు, ఒక సోషల్ మీడియాలో కూర్చొని చాలా పెద్ద ఆయన చెప్తున్నాడు, ఇక అమావాస్య రోజు చంద్రగ్రహణం అన్నాడు. నేను అమావాస్య రోజు చంద్రగ్రహణం ఏంట్రా దేవుడా అని ఆ అడిగేవాడికి తెలియలేదు, చెప్పేవాడికి తెలియలేదు, చూసేవాళ్ళకన్నా తెలివి ఉంటుంది కదా. అలా అమావాస్య రోజు చంద్రగ్రహణం ఏంటి దేవుడా అని నేనే ఒక రకంగా అతను కన్ఫ్యూజన్ అయిపోయాడా లేదో ఏదో చెప్పాలని చెప్పేశాడా అంటే ఏదో చెప్పాలని చెప్పేసి ఉంటాడు. ఎందుకంటే విద్యావంతుడు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడతాడు కదా, అది పరిస్థితి. కానీ ఎవరైనా ఏదైనా సందేహాలు వచ్చినప్పుడు ఆ సందేహాన్ని తీర్చాలి అంటే తెలిసి ఉంటే దాన్ని జ్ఞానంతో బోధించండి, తెలియచేయండి. నిజంగా అది మీ గొప్పతనం అనుకోవచ్చు. తెలియనప్పుడు నేను తెలుసుకొని తెలియచేస్తా అని చెప్పండి ధైర్యంగా. అంతేకాకుండా ఏదో నోటుకొచ్చింది తెలియచేస్తే నాలుకకి ఎమకుండదు. కానీ నాలుక చాలా సాఫ్ట్గా ఉంటుంది, కానీ ఆ మాటలు ప్రపంచానికి చాలా చెడు చేసే మాటలు ఉంటాయి, వ్యక్తిని బాధ పెట్టే మాటలు ఉంటాయి. అదే నాలుకతో ఒక వ్యక్తికి ఆనందాన్ని ఇచ్చే మాటలు కూడా ఉంటాయి. అదే ఒక బోధనతో నాలుకతో దేవుడు కూడా దిగి వచ్చే ఒక సంగీతాన్ని నాలుకతోనే బయటకు వస్తుంది. కంఠం కావాలి, కానీ నాలుక లేకపోతే అక్షరాలు పలకడానికి కాదు. అందువలన ఈ నాలుకని అంత ఈజీగా తీసుకోకూడదు. అలాగే పదాలని కూడా ఏది పడితే ఏది వాగేయకూడదు. ప్రపంచంలో అత్యంత బరువైనది ఏదైనా ఉంది అంటే అది నాలుకంట. దాని నుంచి తల్లిదండ్రుని నిందించడం, ధిక్కరించడం ఇటువంటివి చేయకండి దయచేసి. ఎందుకంటే మాటలకి చాలా విలువ ఉంటుంది. కోపం వచ్చినప్పుడు ఎలా పడితే అలా మాట్లాడేయడం ఇవన్నీ చేయకండి. ఎప్పుడే కానీ విద్యం దదాతి వివేకం అంటారు. ఎవరైనా వివేకంతో ఉన్నవారు విద్యావంతుడు, అతని మాటలను చూస్తే అతను విద్యావంతుడా అవివేకినా అని అర్థమైపోతుంది. ఎందుకంటే విద్యావంతుడు ఎప్పుడు కూడా ఎటువంటి కోపం వచ్చినా ఎలా వచ్చినా ఏది మాట్లాడాలో అదే మాట్లాడతాడు. అంతేగాని అవివేకంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి అరే కోపం రాబ్లే ఏదో మాట్లాడేసా అంటే దాని అర్థం ఏంటి? నీకు వివేకం లేదు అంటే మనస్థీమితం ఉండదు, నీకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చేలా ప్రవర్తించేస్తావు అని అర్థం. మనిషి అనేది కోపం వస్తుంది, కానీ మాటలు మాట్లాడడం మాత్రం జాగ్రత్త వహించడం చాలా మంచిది.
గురుజీకి ఈరోజు శబ్దం శ్రావ్యంలో ఏం తెలియజేయబోతున్నారు?
శబ్దం శ్రావ్యం. ఈరోజు చాలా విశేషమైన ఒక భ్రమరి అనే ఒక శబ్దం ఉంటుంది. అది మనలోనే ఉంటుంది. ఆ శబ్దం మనలోనే ఉత్పత్తి అవుతుంది. ఎవరికైతే రాత్రి పడుకోవడంగానే నిద్ర రాకుండా చెడు ఆలోచనలు, చెడు కలలు రావడం ఇటువంటివి ఏదైనా జరుగుతూ ఉంటే భ్రమరి ముద్ర అనేది ఆచరించవచ్చు. భ్రమరి ముద్ర అంటే ఏంటి అంటే, ఈ రెండు బటన్ వేలల్లో మీరేం చేయాలంటే చెవులో పెట్టుకొని ఇలా లాక్ చేసుకోవాలి. లోపలికి పెట్టి ఇలా వెనక్కంటే ఎయిర్ లాక్ అంటాం. లాక్ అంటే లోపలికి బయటికి ఇక ఎయిర్ అనేది ప్రవాహం ఉండదు. తదుపరి ఈ రెండు వేళ్లల్లో కళ్ళు పైన బ్లాక్ చేసుకోవాలి. ఈ ఒక హైబ్రూ పైన ఈ ఒక వేలు రావాలి. చూడండి, ఇలా ఇలా రావాలి. ఇలా చేసుకోవాలన్నమాట. నోరు మూసుకోవాలన్నమాట. ఈ లిటిల్ ఫింగర్ ఉంటుంది కదా, ఇది ఇక్కడ రావాలి పెదవుల పైన. ఇలా చేసుకొని కరెక్ట్గా మీరు క్లోజ్ చేసుకొని ఒకే ఒక పదమే లోపల అంతే. అంటే ఒక శబ్దాన్ని క్రియేట్ చేయాలి. ఎప్పుడైతే ఈ భ్రమరి ముద్రని ఇలా వేసుకొని చక్కగా మీరు అంటే మీరు ఈ ఒక లిప్ ఏదైతే ఉంటుందో పెదవులు మూసుకొని లోపల కాస్త నోరు ఓపెన్ చేయాలి. అంటే టీత్కి టీత్కి కాస్త గ్యాప్ ఉండాలి. ఇలా అలా చేసుకొని సౌండ్ చేసినప్పుడు లోపల ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. ఆ ఒక సౌండ్ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ 480 హర్ట్స్లో ఉంటుంది. అది చాలా గొప్పది. మీరు ఆ ఫ్రీక్వెన్సీని, ఈ సౌండ్స్ని మీలో మీరే క్రియేట్ చేసుకోవాలి. రాత్రి భోజనం అంతా అయిపోయిన తర్వాత పడుకోవడానికి ముందు జస్ట్ బెడ్ మీద కూర్చొని ఇలా చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అంతే, అలా 3-4 కితాలు చేసి మీరు పనుకోవడం అలవాటు చేసుకుంటే చెడు కలలు రావు. బ్రెయిన్ మంచిగా రిలాక్స్ అవుతుంది. పొద్దున్నే చాలా ప్రశాంతంగా ఉంటారు. అటువంటి అద్భుతమైన శబ్దాన్ని మనలోనే ఉత్పత్తి చేసుకునే శక్తి మనలో ఉంది. అందుకే కొన్ని అన్నీ కూడా మన శరీరంలోనే ఉంటాయి అని తెలియచేస్తాను. బయట ఉండేది పంచభూతాలే, శరీరంలో ఉండేది పంచభూతాలే. పంచభూతాల నుంచినే మనం బతుకుతూ ఉన్నాము, పంచభూతాల్లో కలిసి బతుకుతూ ఉన్నాము. ప్రకృతికి హాని చేస్తే దానివల్ల మనకి హాని జరుగుతుంది. అంటే దీన్ని అర్థం చేసుకోండి, జనాలందరూ కూడా పంచభూతాలనే బతుకుతున్నారు. అందరికీ కూడా ఈ ప్రకృతికి మనకి సంబంధంలోనే జీవిస్తూ ఉన్నాము. ఆ ప్రకృతిని అర్థం చేసుకొని జీవించడం నేర్చుకుంటే అందరూ ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవించవచ్చు.
ఎప్పుడైతే ప్రకృతిని అర్థం చేసుకోకుండా ఇతరుని వంచిస్తూ, ఇతరుల్ని బాధ పెడుతూ, ఇతరులకి మోసం చేస్తూ, ఇతరులకి అబద్ధాలు చెప్పుకుంటూ మీరు బతికారనుకోండి, జీవితంలో ఏదో ఒక రోజు అనారోగ్యంతోనో లేదా పుత్ర శోకంతోనో ఇంకొక రకంగానో ఏదో ఒక రకమైన శోకంతో బాధపడి, దేవుడా ఈ జీవితం ఎందుకు ఇచ్చావు, నేను ఇటువంటి నరకమా, ఇటువంటి అవమానాలా అని అనుభవించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. జీవితంలో చాలా గొప్ప గొప్ప వాళ్ళ కూడా ఇలా జరుగుతూ ఉంటాయి. దాని నుంచి కర్మ ఏదో ఒక రోజు మన ముందే రిపీట్ అవుతుంది. ఆ కర్మ రిపీట్ కాకూడదు అంటే ప్రకృతిని అర్థం చేసుకొని ఒకరిని హర్ట్ చేయకుండా అయినంత వరకు ధర్మ మార్గాన్ని వెతుక్కుంటూ మీరు జీవితాన్ని సాగిస్తూ ఉండండి. ఖచ్చితంగా ప్రకృతిని ప్రేమించండి, మీరు అనుకోంది మీకు జరుగుతుంది. రేపు దివ్యమైన పూజ, రేపు చాలా విశేషం. బుధవార పంచమి పునర్వసు నక్షత్రం, రాములవారి నక్షత్రం, మహావిష్ణు నక్షత్రం. బుధవారం విష్ణువులకి చాలా విశేషమైన రోజు, దుర్గాకు కూడా చాలా విశేషం. రేపు శాలిగ్రామ పూజ, లేదంటే రేపు మహావిష్ణుకి తులసి అర్చన చేసి నెయ్యి దీపాలు వెలిగించి ఒక అరటిపండు లేదో ఏదైనా ప్రసాదం నైవేద్యం పెట్టి దాన్ని గోమాతకు తినబెట్టడం, లేదంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రసాదంగా భుజించడం, అలా చేస్తే పితృదేవతల అనుగ్రహం. మరియు రేపు విశేషంగా విష్ణుకి తులసి అర్చన చేసి సంతానం కోసం ప్రార్థిస్తే త్వరలో సంతాన యోగం ప్రాప్తిస్తుంది. అద్భుతమైన పూజా విధానం వంశాభివృద్ధి కోసం, కుటుంబంలో అందరి ఆరోగ్యం కోసం, సత్సంతానం కోసం ఆచరించండి.
గురుజీకి ఈరోజు ఆయుక్షేమంలో ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన ఆయుక్షేమం ఇది వాకుడుకాయ. వాకుడుకాయ చూడ్డానికి మనకి విలేజెస్లో ముళ్ళు చెట్టులాగా ఉంటుంది. దాంట్లో ముళ్ళు ముళ్ళు లాగా ఉంటాయి. ఆ పండు ఇలా చిన్నగా ఇలా కడ్డీ సమేతంగా ఇలా ముందరకు వచ్చి ఉంటుంది వాకుడుకాయలు. ఈ వాకుడుకాయలు పర్టికులర్గా ఆల్ టైప్స్ ఆఫ్ కాఫ్, ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రోజుల నుంచి ఏదైనా తెలియని ఒక వైరస్ ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా అది పోదు కాఫ్ అని. అటువంటి వారు ఈ వాకడికాయను తెచ్చి బాగా ఎండబెట్టి దంచి పౌడర్ చేసి పొద్దున్నే ఒక అర టీ స్పూన్, రాత్రి అర టీ స్పూన్ భోజనం అయిన తర్వాత గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని, ఇది excess of heat, heavy heat, ఎంత కావాలో అంత తీసుకుంటూ ఉండాలి. రోజు రోజుకి అలా ఒక 4 మాసాలు సతతంగా చేస్తే త్రోట్లో ఎటువంటి వైరస్, త్రోట్ ఇన్ఫెక్షన్, కాఫు సంవత్సరాల నుంచి ఉండేది క్లీన్ అయిపోతుంది. రెండోది lungs infection, lungs asthma related wheezing అంటాం కదా, దానివల్ల చాలా ఏదైనా లంగ్స్ ఇన్ఫెక్షన్ అయ్యి ఊపిరి పీల్చడం మొదలడానికి ఏదైనా బాధ అవుతూ ఉన్నవారు దీన్ని పౌడర్ చేసి పెట్టి నిప్పు పైన ఇలా వేసి ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగని ఇలా ముక్కులో అప్పుడప్పుడు తీసుకోవాలి. అలా చేస్తూ ఉంటే ఆ లంగ్స్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే తగ్గిపోతుంది. లేదా దీన్ని వేడి నీళ్ళల్లో కలుపుకొని పొద్దున్నే పరగడపులో ఒక అర టీ స్పూన్ రోజు అలా 4 నెలలు సేవిస్తే లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంటే తగ్గిపోతుంది. అద్భుతమైన ఆయుక్షేమం రాసుంచుకోండి, అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడుతుంది.
గురుజీకి ఈరోజు ఆలయ దర్శనంలో ఏ ఆలయం గురించి తెలియజేయబోతున్నారు?
ఈరోజు ఆలయ దర్శనం. ఈరోజు ఆరిద్రా నక్షత్రం. ఈ ఆరిద్రా నక్షత్రము శివాంశ నక్షత్రం, రుద్ర నక్షత్రం అంటూ ఉంటాం. అయితే ఈరోజు చతుర్థి, సంకష్టహర చతుర్థి, మంచి రోజు కలిసి వచ్చింది. ఈరోజు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుందాం. ఎందుకంటే హనుమంతుడు కూడా శివాంశుడే. ఈరోజు మనమందరూ కూడా భక్తితో శ్రద్ధతో ఇంట్లోనే కూర్చొని చక్కగా ఒక ఆంజనేయ స్వామి దర్శనాన్ని చేసుకుందాం. రోజు దివ్యమైన వాస్తు పరిష్కారం. చాలా మందికి వాస్తులో చాలా కన్ఫ్యూజన్లు ఉంటాయి. మీకు అందరికీ ఒకటే తెలియచేస్తాను, దయచేసి ఈ అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు ఇన్నర్ వాస్తు చూసుకుంటే చాలు. ఎందుకంటే అపార్ట్మెంట్స్లో ఎలా ఉంటుందంటే ఒకరు ఎల్ షేప్లో కట్టింటారు, ఒకరికి కింద నుంచి పై వరకు ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉంటుంది. కింద దేవుడి గది ఉంటే పైన అక్కడ వాష్రూమ్స్ చేసుకుంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వంటగది ఎన్ని చోట్ల ఒకదానికి ఒకదానికి అటాచ్లు ఉంటాయి. ఇక ఫ్లాట్ ఫ్లాట్ అన్ని చోట్ల వంట చేస్తూనే ఉంటారు. ఏదాన ఆగ్నేయం తీసుకోవాలి, అప్పుడు ఏ మూలకు తీసుకోవాలంటే దాన్నే పూర్వంలో ఏం చేశారంటే వళ వాస్తు వరవాస్తు అని. అంటే ఆ ఇంటి లోపలున్న వాస్తు, ఇన్నర్ వాస్తు, అవుటర్ వాస్తు అని. ఈ వాస్తుకు సంబంధించినది భవిష్య పురాణంలో ఉంది, దీనికి ఆధారాలు ఉన్నాయి. కానీ ఈ వాస్తు గురించి స్థానబలం అతి ముఖ్యం. చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా ఒక ఇంట్లో ఉండి అనారోగ్యం ఉన్నప్పుడు ఇమ్మీడియట్ ఇంకొక ఇల్లుకి మారిపోతారు. కొందరు దాని నుంచి మేలుకున్న వారు ఉన్నారు, అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్కువై మళ్ళీ పాతింటికే వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఇంటి యజమాని ఉన్న సమయంలో ఒక ఇల్లు నిర్మాణం చేస్తాడు. ఆ యజమాని పేరులో సంకల్పం చేసి ఒక బునాది తీసి ఒక మంచి గృహాన్ని నిర్మాణం చేసుకొని ఒక సింహద్వారాన్ని అతను కలిసి వచ్చే విధానంగా స్థాపించేస్తారు. అతను స్వర్గస్థులైన తర్వాత ఆ ఇంట్లో ఎవరుంటారు నెక్స్ట్? వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకులు. చూడండి, ఆ తండ్రి ఉండే వరకు ఆ ఇంట్లో ఎటువంటి ఆపదలు ఆటంకాలు ఉండవు. వాళ్ళు స్వర్గస్థులు అవ్వంగానే ఇమ్మీడియట్ ఆ ఇంట్లో కష్టాలు స్టార్ట్ అవుతాయి. అంటే వాళ్ళు నిర్వహించడం తెలియకుండా అని కాదు, అంటే అతను ఉండే వరకు ఆ ఇల్లు అతనికి యోగం ఉండేది. ఆ యోగం వల్ల అక్కడ ఏ బాధలు వచ్చేది కాదు. తర్వాత ఎవరు యజమాని ఆ ఇంటికి అంటే ఆ ఇంట్లో ఉన్న పెద్ద కొడుకో పెద్ద కూతురో ఎవరైనా ఉంటారు, వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. ఆ ఇంట్లో ఉంటే మాత్రం, బయట ఉంటే ఉండదు. అలా మనము ఈ వాస్తు అనేటప్పుడు ఆలోచిస్తే ఎన్నో కోణాలు ఉంటాయి. తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే ఇంటి బయట కాంపౌండ్ కట్టినప్పుడు కాంపౌండ్కి అటాచ్ చేసేసి మీరు స్టెప్స్ వేసేస్తున్నారు. ఎప్పుడు కూడా కాంపౌండ్ ప్రహరీ గోడకి ఆ స్టెప్స్ అటాచ్ ఉండకూడదు. ప్రహరీ గోడకి ఏదైనా స్టెప్స్ అటాచ్ అయిపోతే అది పెరిగినట్టు, అప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. ఎలాగో నార్త్ ఈస్ట్ కార్నర్లో మనం వెయ్యము స్టెప్స్, వేస్తే ఆగ్నేయం వేస్తారు, లేదంటే వాయుమూలంలో, లేదు అంటే పర్మిట్ సైడ్ ఎక్కడో ఒక చోటు వేసుకుంటారు. కానీ మీరు ఏదైనా స్టెప్స్ వేసుకుంటే ఇంటికి అటాచ్ ఉండాలి, కానీ ప్రహరీకి అంటే కాంపౌండ్ వాల్కి అటాచ్ ఉండకూడదు. ఆ మధ్యలో గ్యాప్ ఉండేట్టు చూసుకోవడం చాలా మంచిది. అలా లేకపోతే చాలా సమస్యలు వస్తాయి, ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మరియు మరొక వాస్తు ఏంటంటే ఇంటి ఎదురుగా మెయిన్ డోర్ ఓపెన్ చేయడంగానే పెద్ద వృక్షాలు ఏమైనా ఉంటే ఆ ఇంట్లో మొదటి పెద్దవారు ఎవరైతే మగపిల్లలు ఉంటారో వాళ్ళకి అభివృద్ధి అంత శోభితం ఉండదు, అంటే అభివృద్ధి అవ్వలేరు అని. దాని నుంచి వృక్షాల్ని మనం తీర్చే అవసరం లేదు. సింహద్వారాన్ని చేంజ్ చేసుకోవాలి, లేదు అంటే ఉత్తరానికి పెట్టుకోవాలి. ఇది కాలేదు ఇంట్లో శ్రీవాస్తు యంత్రం ఒకటి తగిలించుకుంటే ఇటువంటి వైబ్రేషన్ ఉంటే కాస్త తగ్గిస్తుంది. ఎటువంటి వాస్తు దోషాలున్నా కాస్మిక్ ఎనర్జీ అధికంగా ఉన్నప్పుడు ఆ దోషాలు తగ్గుతాయి. దానికోసం శ్రీవాస్తు యంత్రం. శ్రీవాస్తు యంత్రాలు అనగానే చాలా మంది శ్రీవాస్తు యంత్రం అని ఆన్లైన్లో కొట్టేసి ఏదేదో చేసి ఎవరెవరో డూప్లికేట్ వెబ్సైట్లో ఉంటే వెళ్ళి అవి తీసుకుంటున్నారు. అవి సైంటిఫిక్ రీజన్లో తయారు చేయలేదు. మళ్ళీ నేను చెప్పి తీసుకున్నాను అని చెప్పి మీరు మోసపోయేదో దయచేసి 9 x 9 x 9 ఎలా చూసినా 9 ఇంచులు లోపల 9 చక్రాలు ఉంటాయి. అటువంటిది అది చూడ్డానికి మంచిగా అలంకారిక వస్తువులాగే కనబడుతుంది. ట్రయాంగిల్ షేప్ మీరు ఇక్కడ చూస్తున్నారు, ముందు తగిలించాం కదా, ఇది ట్రయాంగిల్ షేప్ లాగే ఉంటుంది. జస్ట్ అలా ఒక మేక కొట్టి తగిలించడం అంతే, వేరే ఇంకేం లేదు. దాని నుంచి వీటి కోసం చాలా మంది జనాలు మార్కెట్లో ఫోన్ చేసి ఇది శ్రీవాస్తు యంత్రమా, గురూజీ ఆఫీసా అని ఎప్పుడో మీరు ఫోన్ చేసి ఉంటారు. తర్వాత ఈ ఫ్రాడ్ వాళ్ళు ఆ డేటాను తీసుకొని తర్వాత మీకు ఫోన్ చేసి గురూజీ ఆశ్రమం నుంచి కాల్ చేస్తున్నాము, మీకు శ్రీవాస్తు యంత్రం కావాలా, లేదా ఇంకేదైనా కావాలా, లేదో తాయితాలు పంపిస్తాము, రుద్రాక్షలు పంపిస్తాము, మాకు డబ్బులు ఇవ్వండి అంటే దయచేసి మాకి దానికి సంబంధం ఉండదు. అలాంటి వాళ్ళు చాలా స్కామర్స్ చాలా మంది ఉన్నారు. అలా ప్రతి ఒక్కరిని ఉపయోగించుకొని వాళ్ళు ఏదో ఒక విధానంగా స్కామ్ చేసి మీ దగ్గర డబ్బులు తీసుకోవాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. అటువంటివి దయచేసి మీరు మోసపోతే అది మీదే తప్పు, వాళ్ళు సహకరించడం కూడా మీదే తప్పు. దాని నుంచి మీరు జాగ్రత్తగా మీరు ఉండాలి. మీకేమైనా శ్రీవాస్తు యంత్రం కంపల్సరీ కానే కావాలంటే కేవలం ఈ నంబర్కి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. నేను చెప్పే నంబర్కి వాళ్ళే మళ్ళీ కాల్ చేస్తారు. ఒక 15 దినాల రూపంలో మీకు రీచ్ అవుతుంది, అది వాళ్ళు మీకు తెలియచేస్తారు. వేరే ఏ నంబర్కి మీరంతకు మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా మీరు మోసపోయారనే అర్థం. రాసుకోండి, 040 68276666 ఈ నంబర్ కాల్ చేస్తే మాత్రమే శ్రీవాస్తు యంత్రం మీకు ప్రాప్తిస్తుంది.
గురూజీకి ఈరోజు యోగక్షేమాలు ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన yogakshemam. ఈరోజు సంకష్టహర చతుర్థి, చాలా విశేషమైన రోజు, అంగారక చవితి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు గణపతి రుణ విమోచక స్తోత్రం ఇంటోళ్ళు చదువుకోండి. ఈ అప్పల్లో బాధలో ఉన్నవారు ఇటువంటి వాళ్ళంతా. అయితే ఈరోజు సాయంత్రం విద్యా గణపతి పూజని ఆచరించాలి. మరియు పర్టికులర్గా రియల్ ఎస్టేట్ చేసేవారు మరియు బిల్డర్సు, కాంట్రాక్టర్సు, ఇలా భూమికి మినరల్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు గణపతి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. లేదా ఇంట్లోనే గణపతి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి మా బిజినెస్ అభివృద్ధి కావాలి స్వామి అని కోరుకుంటూ మహాగణపతికి ఒక మోదకం నైవేద్యం పెట్టండి. లేదు అంటే శనగపిండితో తయారించిన లడ్డు తీయని ప్రసాదం నైవేద్యం పెట్టండి. ఇలా చేయడం వలన మీ వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. మరియు పిల్లల కోసం ఈరోజు విద్యా గణపతి పూజని ఆచరించండి. ఇంట్లో సంకష్టహర చతుర్థి వ్రతం చేయడానికి మీకు కాకపోయినా ఇంట్లో ఉన్న గణపతికి యథాశక్తి పంచామృతాభిషేకం చేసి గరికతో అర్చించి 5 రకాల పత్రాలు, గరిక కాస్త పెట్టండి, బిల్వ దళాలు కాస్త పెట్టండి, మాచీ పత్రం, మరుగ పత్రం మరియు మల్లికా పత్రం. ఇంటి పక్కన ఏదైతే మనకి దవనము, మరుగం ఇవన్నీ లభిస్తాయి కదా, ఇటువంటి పత్రాలు, పత్రాలు అంటే ఆకులు, సుగంధభరితమైన ఆకులని సమర్పించుకోవాలి. తర్వాత సుగంధరాజ పుష్పాలు, సుగంధభరితమైన పుష్పాలని సమర్పించుకొని గణపతికి ఇలాచితో చిన్నగా మాల చేసి ఒకటి, లవంగాలతో చిన్నగా మాల చేసి ఒకటి అలా సమర్పించుకొని మహాగణపతికి దీపకాంతుల్లో మహాగణపతి కనబడుతూ ఉండగా మోదకాలు ఎంతుంటే అంత తయారు చేసి దేవుడికి నైవేద్యం సమర్పించుకొని తదుపరి ఆ మహాగణపతి దగ్గర ప్రార్థించండి, మా పిల్లలకి మంచి బుద్ధినివ్వు స్వామి, వాళ్ళు విద్యా పారంగతలు అవ్వాలి, మరియు మాకి కూడా మంచి బుద్ధి సద్బుద్ధిని ఇచ్చేలా చెయ్యి, నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి అని కోరుకోండి. నాకు చెడు ఆలోచనలు రాకూడదు, చెడు కళలో రాకూడదు, నా జీవితంలో నాదైన ఉన్నత భక్తి మార్గాన్ని నేను ఎన్నుకునేలా ఆశీర్వాదించు స్వామి అని ఆ గణపతికి ప్రార్థించండి. మీ పిల్లలకి సద్బుద్ధి వస్తుంది, మనకు కూడా చెడు ఆలోచనలు రాకుండా కంట్రోల్ అవుతుంది. మరియు వ్యాపారస్తులు ఈరోజు గణపతికి నెయ్యి దీపం వెలిగిస్తే మీ వ్యాపార రంగం వృద్ధి చెందుతుంది.